భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు మరి గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు మూడు సెంట్లు, పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళకి రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నినాదంతో ఈరోజు మన అనంతపురం జిల్లా సచివాలయం ఉన్నటువంటి సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో ఇచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పి మరి వారు మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నారు కాబట్టి మరి పేద ప్రజలకి ఇంటి స్థలాలు, మరి గతంలో ఇచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఇచ్చినటువంటి సెంటు దాంట్లలో కొన్ని పట్టాలు కూడా ఇవ్వడం లేదని, పట్టాలు ఉండి కూడా ఇవ్వకుండా వాళ్ళందరికీ కూడా అన్యాయం చేసినారని మరి అవి కూడా పట్టాలు ఇచ్చేటట్ల గతంలో పోయిన తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినటువంటి వంద టీడ్కో ఇల్లు ఇక్కడ రెడీ అయినాయి. అవి కూడా మరి మున్సిపాలిటీ వాళ్ళు కలెక్ట్ చేసుకొని దానిని కూడా ఇవ్వాలని చెప్పి మరి ముఖ్యమైన డిమాండ్లతో ఈరోజు గుత్తి పట్టణం నందు ఈ యొక్క పద్నాలుగు ఇరవై సచివాలయం ముందర ధర్నా కార్యక్రమం చేసినాం. ఇందులో భాగంగా ఇప్పుడు సిపిఐ నియోజకవర్గం సహాయ కార్యదర్శి రమేష్ గారు మాట్లాడతారు.
పల్లెలలో మూడు సెంట్లు ఇవ్వాలని మేము గత సంవత్సరం గత గత సంవత్సరం నుంచి మేము పోరాడుతున్నాం. అప్పుడు వైసీపీ హయాంలో ఇవ్వలేదు, కానీ అప్పుడు తెలుగుదేశం కానీ మాతో పాటు స్పందించి వాళ్ళు కానీ బోరు చేసినారు. ఆ భాగంగానే మేము ఇప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదయ్యా, ఇప్పుడు మీరు ఏమని మేము అడుగుతున్నాం. అలాగే టిడ్కో ఇండ్లు కట్టించి అందరూ ప్రజల దగ్గర డబ్బు వసూలు చేసేసి ఆ బాండ్లు కానీ వాళ్ళు తీసుకొని మళ్ళా మేము ఇస్తామని చెప్పారు. అప్పుడు జాప్యం జరిగింది. ఇప్పుడు వచ్చి వీళ్ళు ఐదు నెలలు కావస్తుంది. ఇప్పుడు మీరు పెరిగిన యాక్షన్ తీసుకొని సత్వరమే స్పందించి త్వరితగతిన పూర్తి చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం. మీరు ఇప్పుడు దానికి మేము దర్యాప్తు చేపించి మేము చూస్తామని కాలయాపన చేయకోకుండా ప్రజలకి సత్వరమే స్పందించి మీరు పెరిగిన వాళ్ళకి టిడ్కో హౌసెస్ ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మీరు అలా ఇవ్వకోకుంటే మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి అయినా కానీ మేము పేద ప్రజల అండగా ఉంటాం. భారత కమ్యూనిస్టు పార్టీ మేము ఈ అవకాశం ఇచ్చిన మండల కార్యదర్శికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాజుగారు మాట్లాడుతూ కూడా
మరి ముఖ్యమైన డిమాండ్ లో వ్యక్తిగత అర్జీల గురించి ఉన్నది మాకి, కానీ అర్జీలు వెంటనే ఇప్పుడు మాకంతా వారం రోజులు టైం లేదు కాబట్టి వచ్చే నెలలోనే మళ్ళీ ఒక నెల రోజుల పాటు అన్ని వార్డులు తిరిగి నిరుపేదలైనటువంటి ఇల్లు లేని పేదవారి మీద అప్లికేషన్లు తీసుకుని వాళ్ళందరినీ కూడా కూడగట్టుకుని ఎంఆర్ఓ ఆఫీసు మరి అదే విధంగా మున్సిపాలిటీ ముందర పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజు గారు, పట్టణ కార్యదర్శి రాజు మాట్లాడతారు.
మరి ఈ రోజు స్టేట్ వైడ్ గా అన్ని సచివాలయం దగ్గర వ్యవసాయ సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోన నిరసన కార్యక్రమం తెలిసి తెలిపి తర్వాత మన సచివాలయం అట్ని గారికి మెమరాండం ఇస్తున్నాం.
మాకు పెట్టాల మళ్ళా.
ప్రాబ్లం లేకపోయినాను.
ఆ?